Praise the lord. Jesus Christ శ్రేష్టమైన నామం పేరిట బైబిల్ పవర్ మినిస్ట్రీ తరపున మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ప్రియమైన దేవుని ప్రజలారా, మనిషికి ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు. కానీ మానవుని యొక్క జీవితం చూసినట్లయితే అంధకారమైన పరిస్థితి, ఏదొచ్చి మనిషి మీద పడుతుందో తెలియని స్థితి కనబడుతుంది మనకి. అయితే దేవుని యొక్క కృప తప్ప మనల్ని నడిపించేది లేదు. నా జీవితంలో కూడా అనేకమైన ఆశ్చర్యాలు దేవుడు జరిగిస్తూ ఉన్నాడు. 22వ తారీఖు అనగా నిన్నటి దినాన 22వ తారీఖున డిసెంబర్ నెల 2023 ఈ సంవత్సరమే విజయవాడలో మీటింగ్స్ని వాటిని ముగించుకొని మార్కాపురం ప్రాంతంలో కొన్ని క్రిస్మస్ మీటింగ్ తర్వాత ఇంకా కొన్ని మీటింగ్స్ ఉంటే రావడం జరుగుతూ వచ్చింది. అలా వచ్చి 22వ తారీఖునే ఉదయకాలాన్నే 7 గంటలకి సువార్త చేయడానికి మేము వెళ్ళాం. ఒక పల్లెటూరులో, అది ఒక ప్రాంతము, మారుమూల ప్రాంతము. ఆ మారుమూల ప్రాంతంలో ఒక 20-30 మంది సువార్త చేశాము. చాలా గంభీరంగా జరిగింది. వందల మంది ప్రజలు వాక్యాన్ని విన్నారు. చాలా సంతోషంగా దేవుని సువార్త కరపత్రాలు తీసుకున్నారు. చాలామంది వచ్చి ప్రార్థన చేయించుకున్నారు. ప్రార్థన చేయించుకుని అయ్యా మా గురించి ప్రార్థన చేయండి, ఇలాగా కొన్ని వారి యొక్క జీవితంలో ప్రార్థన చేయడం జరుగుతూ వచ్చింది. కానీ యొక్క రోగాల గురించి కూడా ప్రార్థన చేయించింది. అలా 10 గంటల వరకు జరిగింది. తర్వాత 10-11 గంటలకు మార్కాపురం ప్రాంతంలో దొనకొండ వినుకొండ దగ్గర కురిచేడు అనే ప్రాంతం ఉంది. ఆ కురిచేడు దగ్గరికి వెళ్ళాల. అందరం కారులో వెళ్తా ఉన్నాం, మా ఫ్యామిలీ, ఆ తర్వాత కొంతమంది. అలా వెళ్తూ వెళ్తూ ఉండగా హైవే రూట్ అయితే కొంచెము చాలా ఎక్కువ దూరం వచ్చేస్తుంది కాబట్టి చిన్నదారులు చూసుకొని నార్మల్గా ఒక మంచి రూట్ ఉంటే ఆ రూట్లో వెళ్దామని వెళ్తూ ఉన్నామంటే అది చాలా గతుకుల రూటు, చాలా గతుకుల రూటు. ఆ గతుకుల రూట్లో వెళ్తూ ఉన్నాం. అలా వెళ్తూ ఉన్నాం, ప్రార్థన చేసుకున్నాం. కొంత దూరం వెళ్ళగానే ఇంకా దొనకొండకు దగ్గరగా ఒక 2 కిలోమీటర్స్ దూరాన మేము ఇంకా వచ్చేస్తుంది అనుకోగానే ఎదురుగా ఒక వ్యక్తి, టమాటాలు అమ్ముకునే వ్యక్తి, తను రావాల్సిన రూటు అటైతే మధ్యకు వచ్చేస్తున్నాడు. మధ్యకు వచ్చేసి ఆ మధ్యకు వచ్చి కారును తగలాలనే పరిస్థితి. అయితే నేను ఎక్కడ కారును తగులుతాడేమో అని చేసేసి టర్న్ తీసుకున్నాం మేము. చివరికి డివైడర్ దగ్గరికి, అనగా కింద ఒక లోయలోగా ఉంటూ ఉంది మట్టి రోడ్డు గుండా మేము వెళ్ళి అక్కడ చేసాము. అప్పటికి అతను వచ్చేసి కొట్టేసుకున్నాడు.
ఎక్కడ తగిలి చచ్చిపోతాడనే ఉద్దేశంతో మేము భయముతో తిప్పాము. కానీ వచ్చి రాగానే కొట్టేసుకున్నాడు. కొట్టేసుకుని ఎక్కడ ఏమైందో దిగి కిందకి దిగి చూసి ఆ టమాటాలు ఏరి ఎత్తి పెట్టేశాం. అయితే ఆ వ్యక్తికి ఏమీ కాలేదు, కానీ బండికి కొంచెం ప్రాబ్లం వచ్చేసింది. మా కారు ముందు ఉన్న డివైడర్, ముందు ఉన్న సంథింగ్ ఏదో ఉంటుంది, ఆ ముందున్నది పగిలిపోయింది. ఆ కింద ఉన్న బేస్ అంతా పగిలిపోయింది, అతని కారు పోయింది. అలా చాలా ప్రాబ్లమాటిక్ అయిపోయింది. అతను వచ్చేసి మీరే చేశారు, మీరే చేశారు, తప్పు చేసింది అతను, మీరే చేశారు, మీరే చేశారని వచ్చి మమ్మల్ని దుర్భాషలు ఆడి, తర్వాత పోలీసు వాళ్ళు వచ్చేసి కేసు ఫైల్ చేసి ఎంతో బాధాకరంగా ఉండే పరిస్థితి ఎదురవుతా వచ్చింది. కానీ అక్కడున్న పెద్దవారు కొంతమంది, అయ్యా అప్పటికే పోలీసులు వచ్చారు, పోలీసు వాళ్ళు అయితే న్యాయం సరిగా ఉండదు, వారు అక్కడ డబ్బులు తీసుకుంటారు, ఇక్కడ డబ్బులు తీసుకుంటారు, అంత గందరగోళం జరుగుతుంది, వదిలేయండి అని చెప్తూ వచ్చారు. చివరికి అతను కాంప్రమైజ్ అయ్యి డబ్బులు 7,000 రూపాయలు అడిగాడు. 7,000 రూపాయల డబ్బులు అడిగితే అంత ఇచ్చుకోలేమండి, మీరు తప్పు మీరు చేసింది, మాకు కూడా కారు ప్రాబ్లం వచ్చేసిందని చిన్నగా సది చెప్తే 5,000 రూపాయలు అతనికి ఇచ్చి రావడం జరిగింది. కారు ప్రాబ్లం వచ్చేసింది. అలా మొట్టమొదటి జరిగింది. ఇంకొంత దూరం కేవలం ఒక 10 or 5 కిలోమీటర్లు దూరం వెళ్తూ ఉన్నాం. రోడ్డు అంతా చాలా డిస్టర్బెన్స్గా ఉంది. ప్రాముఖ్యంగా నేను అధికారులకు చెప్పే మాట ఏంటంటే, పల్లెటూర్లలో, పట్టణాలలో రోడ్డు సరిగా లేకపోతే చాలా ప్రమాదాలు జరుగుతాయి, చాలామంది చనిపోతారు. దయచేసి గమనించండి. ముఖ్యమంత్రిగా పరిపాలించేవారు, ఎమ్మెల్యేలుగా పరిపాలించేవారు ప్రజలు మిమ్మల్ని ఎన్నుకున్నది ఎందుకు? కారణం ఏంటి? బాగు చూసుకుంటారు 5 సంవత్సరాలని. ఎక్కడ చూసుకుంటున్నారు? రోడ్లన్నీ అట్లనే ఉన్నాయి. చూడండి ఎంత ఘోరంగా ఉన్నాయో. కారు దిగి మళ్ళీ ఎక్కాల, బండ్లు ఎన్ని ప్రాణాలు పోయి ఉంటాయి. అంత బాధకర వేదకరంగా మాట్లాడుకుంటూ వెళ్తున్నా, అయ్యో ఏంటి ఇంత దారుణమైన పరిస్థితి అని మాట్లాడుకుంటూ వెళ్తూ ఉన్నాం. సైతాన్ యొక్క శోధన అతి విస్తార అతి భయంకరంగా ఉంది మనకని మేము బాధపడుకుంటూ ప్రార్థనకు ఆటంకం చేసి 2 గంటలు అక్కడే నిల్చుని అన్ని ట్రాఫిక్ జామ్ అయిపోయినాయి, మొత్తం అన్ని ట్రాఫిక్ జామ్ అయిపోయినాయి. ఇంకా అది ముగించుకొని డబ్బులు ఇచ్చేసి ఆ పోలీసు వాళ్ళు వస్తే పెద్దవాళ్ళు మీతో కాదులేండి, మేమేమే కాంప్రమైజ్ అయిపోయాము, మీరు వెళ్ళండి అని చెప్తే అతను వెళ్ళకుండా ఇలా డిస్టర్బెన్స్గా మారిపోతుంది. చివరికి అతను ఎస్ఐకి ఫోన్ చేసి ఎస్ఐ ఒప్పుకొని సరే పంపించేయండి వాళ్ళని అని చెప్పి దేవుని యొక్క కృప సహాయం చేశాడు. అతని ఒకవేళ అతనే చనిపోయి ఉంటే పరిస్థితి ఏంటి? ప్రమాదకరమైన పరిస్థితి. ఆ యొక్క దేవుడిచ్చే జ్ఞానంతో దాన్ని అలా తిప్పేయడం జరుగుతూ వచ్చింది. ఏదో చిన్నది గాయమైపోయి వెళ్ళిపోయింది, కానీ చచ్చిపోతే పరిస్థితి ఏంటి అసలు?
అంతటి ఘోరమైన పరిస్థితులు వెళ్తూ మాట్లాడుకుంటూ వెళ్తున్నాం. అలా మాట్లాడుకుంటూ వెళ్తూ ఒక బాగా డిస్టర్బెన్స్గా ఉన్న తార్ రోడ్డు, ఆ తార్ రోడ్లో కార్ని దింపి మళ్ళీ పైకి లేపాల. సడన్ బ్రేక్ వేసి చిన్నగా బ్రేక్ వేసేసి దాన్ని తీసుకుని లేపుతా. అప్పటికే వెనక నుంచి చూడండి ఎట్లా సైతాన్ని పంచుకొని ఎట్లుంటాడు చూడండి. మనిషి జీవితం ఏ బాటిదండి, ఎలాంటిది మనిషి జీవితం అర్థం కాల. వెనక నుంచి ఇద్దరు యవనస్తులు ఫాస్ట్గా వస్తూ ఉన్నారు. వచ్చేసి మరలా కారును కొట్టేశారు. మరలా కారును కొట్టేశారు. వెనకున్న లైట్, పెద్ద లైట్ ఉంటుంది కదా, ఆ లైటు మొత్తం పగిలిపోయింది, మొత్తం పగిలిపోయింది. వారు కొట్టేసి పక్కన ఆగిపోయినారు. నేను కొంచెం వాళ్ళు తగిలిన ఎమ్మటే ఫాస్ట్గా తీసుకెళ్ళా. అలా ఫాస్ట్గా తీసుకెళ్ళగానే కొంచెం ప్రమాదం తప్పింది. ఎంత ఘోరమైన పరిస్థితి చూడండి. 2 సార్లు ప్రమాదం. ముందు పగిలిపోయింది, ఇప్పుడు వెనక పగిలిపోయింది. ఎంత ఖర్చు, కారు ఖర్చు. సైతాను శోధన ఎంతో బాధపరుస్తుంది దేవుణ్ణి. ఆ తర్వాత ఏంటి ప్రభా, ఏంటి ఈ శోధన, ఎందుకు వచ్చింది, ఎందుకు నాకు ఇది బయలుపారు చేయలేదు, కారణం ఏంటి అని దేవుణ్ణి అడగడం జరుగుతూ వచ్చింది. అయితే దేవుడు కొన్ని విషయాలు నేర్పించే పరిస్థితులు కూడా మనకు ఉంటాయని నాకు అర్థమవుతా వచ్చింది. ఆ తర్వాత వాక్యం చూడడం జరుగుతూ వచ్చింది. కీర్తన గ్రంథము 116వ అధ్యాయము 8వ వచనం, 116 8వ వచనం. మరణము నుండి నా ప్రాణమును, కన్నీళ్లు విడవకుండా నా కన్నులను, జారిపడకుండా నా పాదములను నీవు తప్పించి ఉన్నావు. జారిపడకుండా నా పాదాలు తప్పించి ఉన్నావని దేవుని వాక్యం సెలవిస్తా వచ్చింది. మరణము నుండి తప్పించాడు ఆయన, జారిపోకుండా తప్పించాడు, పోలీసు కేసులు కాకుండా అలా భయంకరమైన పరిస్థితి రాకుండా దేవుడు తప్పిస్తూ వచ్చాడు. ఇదంతా చూస్తే సైతాన్ యొక్క శోధన ఎంత ఘోరంగా ఉంది. దేవుని బిడ్డల విషయంలో వాడు పుంజుకొని ఉంటాడని నాకు అర్థమవుతా ఉంది. ప్రేమైన దేవుని తర్వాత అది అక్కడికి వెళ్ళి ఆ మీటింగ్ ముగించుకొని అప్పటికి వెళ్ళగానే చాలా టైం అయిపోయింది. తర్వాత ఆ మీటింగ్ ముగించుకొని తర్వాత మరలా సాయంత్రం ఇంకొక మీటింగ్, మరలా సాయంత్రము ఇంకొక మీటింగ్కు అక్కడికి వెళ్ళి అక్కడ గడిపి తర్వాత మరలా ఇంటికి వచ్చేసరికి 11:30, 12. దేవుని యొక్క కాపుదల మనకు లేకపోతే మనము ఏమీ చేయలేము. రోడ్ల విషయంలో జాగ్రత్త, ప్రభుత్వాలు రోడ్ల విషయంలో చాలా జాగ్రత్త పట్టింపు కలిగి ఉండాలి. రోడ్లు బాగుంటే నిజంగా ఆ యొక్క ఊరు చాలా బాగుంటుంది. రోడ్లు బాగలేకపోతే బాగోదు. ప్రజలకు కావాల్సింది మొట్టమొదటిగా ఆహారం కావాలి, ఆరోగ్యం కావాలి, రోడ్లు కావాలా, మంచి పరిపాలన కావాలి, ఇది ప్రజలకు కావాల్సింది. ఈ పరిపాలన వదిలిపెట్టి ఇది ఇస్తాం, అది ఇస్తాం, అది ఇస్తాం, అది ఇస్తామని ఎవరు వచ్చి చెప్పినా, ఏ పార్టీ వాళ్ళు చెప్పినా అది వ్యర్థమే. ఉద్యోగం కావాలా, ప్రజల భవిష్యత్తు కావాలి, వీటి మీద దృష్టి పెట్టాలా. నిజంగా అక్కడ ఆ స్థితి చూసినప్పుడు అందరు చాలా భయకాంతులు అయిపోయినారు, కారులో వచ్చిన వాళ్ళంతా. అయితే దేవుని మహోన్నతమైన కృప మరణం నుండి తప్పించాడు, శత్రువు నుంచి తప్పించాడు, జైలు నుంచి తప్పించాడు, కన్నీళ్ళ నుంచి తప్పించాడు, జారి పడకుండా మా పాదాలను తప్పించాడు. దేవునికి స్తోత్రం. Praise the lord, హల్లెలూయా. ప్రియమైన ప్రజలారా, గమనిద్దాం, ఒకసారి ఆలోచిద్దాం. దేవా, సైతాన్ని ఎన్నోసార్లు పొంచి ఉంటున్నాడు, మీరు మాకు సహాయం చేయకపోతే మేము నడవలేమని మనము ముందుగానే వెళ్ళే కృపను కలిగి ఉండాలి. ఏదేమైనా దేవుని కృప ద్వారా ఈరోజు క్షేమంగానే ఉండడానికి దేవుడు సహాయం చేస్తూ వచ్చారు. దేవుని యొక్క కార్యములు చాలా గొప్పవి. అక్కడున్న ఆ వ్యక్తి తప్పు చేసింది అతను, మరలా బ్లేమ్ అయిపోయింది మేమే. నష్టం, కారు నష్టం అయిపోయింది, డబ్బులు నష్టము, టైం వేస్ట్, ఎంతో ప్రాబ్లం అయిపోయింది. కాబట్టి ఎందుకు కారణం జరిగిందంటే, జరిగే పరిస్థితులు దేవుడు ఏదో మనకు నేర్పించాలని, ఇక ముందు జాగ్రత్తగా ఉండాలి మీరు అనే విషయం నేర్పించడానికి. తర్వాత ఈ రోడ్ల విషయంలో జాగ్రత్తగా ప్రభుత్వాలు పట్టించుకోవాలా. రోడ్లు సరిగా లేకపోతే నువ్వు ఎన్నిసార్లు నేను ఎమ్మెల్యే చేసి పాపం ఎంతోమంది ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. డబ్బులు ఏదో ఇచ్చేస్తా 1000 రూపాయలు ఎంతో, వాళ్ళు ఓటేసేస్తారు, ఇంకా పట్టించుకోరే పట్టించుకోరు. చాలా దురదృష్టకరమైన విషయం. ఆలోచించండి. ప్రజల క్షేమం కొరకు ప్రయాసపడాలా. ఎంతోమంది ప్రాణాలు కోల్పోతున్నారు. ఆ గుంతలు బాగు చేయరు, అవి అట్లే ఉంటే పెద్ద హైవే రోడ్లు అయినా కూడా అట్లనే పెట్టేస్తారు. చాలా ఘోరమైన పరిస్థితి. ఒకరోజు ఒక మంచి కుటుంబం, అది చాలా పెద్ద ఫ్యామిలీ, బాగా డబ్బున్న ఫ్యామిలీ. ఆ డబ్బున్న ఫ్యామిలీ పిల్లల్ని చాలా గారాబంగా పెంచుతుండేవాడు, మంచిగా పెంచేవాడు. అయితే ఒకరోజు వారి యొక్క కుమారుడు బైక్, చిన్న బైక్ తీసుకొని నడుపుకుంటూ వెళ్తూ ఉన్నాడు. వయసు వచ్చి పెద్ద ఇంజనీర్ ఏదో సంథింగ్ అయిపోయింది, నడుపుకుంటూ వెళ్తున్నాడు, చిన్నగానే వెళ్తున్నాడు. ఆ గుంతలు సరిగా రోడ్డు సరిగా లేక గుంతలు అక్కడ ఇక్కడ ఎక్కడ పడేసి తను అలా తిప్పుతూ ఇలా తిప్పుతూ ఇలా తిప్పుతూ గుంతలు దాటుకుంటూ వెళ్తూ వెళ్తుండగా ఒక లారీ వచ్చేసి ఆ గుంతలు అది కూడా దాటుకొని పోయి ఈ వ్యక్తిని కొట్టేసింది. స్పాట్లో చనిపోయాడు. ఆ తండ్రి ఎంతో వేదన పడుతూ వచ్చాడు. చివరికి ఆ తండ్రి చేసిన ఉద్దేశం ఏంటో తెలుసా? ఎక్కడెక్కడ ప్యాచెస్ ఉన్నాయో, గుంతలు ఉన్నాయో అక్కడ తన సొంత డబ్బు ఖర్చు పెట్టుకొని భార్యాభర్తలు ఇద్దరు కలిసి ఏ ప్రాంతంలో ఉన్నాయో చూసుకుంటూ వెళ్తూ వారు ఒక ట్రక్ లాంటిది వేసుకుని దాంట్లో సిమెంటు, ఇసుక మొత్తం కలుపుకొని, కంకర కలుపుకొని వెళ్ళి వీళ్ళే అక్కడ వేసి వెళ్ళేవారు. ఎందుకంటే ఇలా మీరు చేస్తున్నారంటే, నా కొడుకు చనిపోయాడు ఆ రోజు, ఇంకా ఎవరు కూడా చనిపోకుండా ఉండాలని నేను ఇలా చేస్తున్నాను, నా సొంత డబ్బు ఖర్చు పెట్టుకుని అని చెప్తా ఉన్నాడు. అదే ప్రభుత్వాలు చేస్తే ఎంత మేలు. ప్రభుత్వాల దగ్గర కోట్ల రూపాయల డబ్బులు దాచిపెట్టుకొని బీరవాలు బీరవాలు ఉంటాయి, ప్రయోజనం ఉండదు. అవి ఏం ఉద్ధరిస్తావండి డబ్బులు ఉంచుకొని నువ్వా ఏం చేయగలవు? ప్రజలకు మేలు చేయడానికి సిద్ధపడండి, అప్పుడు మీకు మేలు కలుగుతుంది. దేవుడు సహాయం చేస్తూ ఉంటాడు. మేము అతను కొట్టేసి వెళ్ళిపోతే అన్యులకు మాకు తేడా ఏముంటుంది? అన్యులకు మాకు తేడా ఉండదుగా. ఇతరులకు ప్రేమ, మానవత్వం చూపించే విధానం ఎలా ఉంటుంది? మానవత్వము కలిగి మానవుడికి జంతువుకు తేడా ఏముంటుంది అసలు? తప్పు అతనిదైనా మరలా పోయి లేపి సరే ఇంకా డబ్బులు ఇచ్చేసి మరలా మేమే సమస్యలు కొని తెచ్చుకున్నట్లుగా అనిపిస్తూ ఉంది. అయితే ఏదేమైనా అతనికి ప్రాణగండం రాకుండా మాకు కూడా చిన్న దాంతోనే పోయిందని ఒక సంతోషంతో మేము ఉంటూ వచ్చాం. కాబట్టి ప్రార్థన చేయండి. దైవజనులు ఎన్నో చోట్ల మీటింగ్ వెళ్తూ ఉంటారు. మీరు భారంతో ప్రార్థన చేయండి, ఈ అపాయం రాకుండా. సైతాన్ని పొంచి ఉంటాడు. మీ గురించి కూడా మేము ప్రత్యేకంగా ప్రార్థన చేస్తాం. కాబట్టి విషయాలు గమనించండి. దేవుని యొక్క మహోన్నత కృప మీ అందరికీ తోడై ఉండి దైవ చిత్తానుసారమైన విధానం దేవుడు నడిపించును గాక. తర్వాత ఎక్కడెక్కడ మీటింగ్ జరిగాయో, ఎక్కడెక్కడ సువార్త ప్రకటించామో అది కూడా తొందరలో మీకు అప్డేట్స్ తెలియజేస్తాము. దాని గురించి ప్రార్థన చేయండి. Praise the Lord.